harivillu వారి SIGNATURE CITY అండి. కంకిపాడులోనే హైవే పక్కన టూ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉన్న SIGNATURE CITY. మనకి ఇది రెండు వేల ఇరవై మూడు సమ్మర్లో లాంచ్ చేయడం జరిగింది. అప్పుడు దీనిలో గజం వచ్చేసి per square yard sixteen thousand. ఇవాళ two thousand twenty three summer నుంచి ప్రజెంట్ ఈ ట్వంటీ ఫైవ్ లోపల ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో మొత్తం వెంచర్ డెవలప్మెంట్స్ కంప్లీట్ అయిపోయిందండి. మనం ఈరోజు చూసుకుంటే ఈ వెంచర్లో ప్రైస్ వచ్చేసి per square yard twenty four thousand, west face twenty three thousand అలా ఉన్నాయండి. సో మనకి వన్ అండ్ హాఫ్ ఇయర్లో ప్రాజెక్ట్ మొత్తం కంప్లీట్ చేశారు. మనకి ఎక్స్టెన్షన్ కూడా ఇచ్చారండి ఫేజ్ టూ. దీంట్లో హైవే నుంచి టూ హండ్రెడ్ మీటర్స్. దీంట్లో హౌసెస్ కూడా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. రానున్న ఒక వన్ టూ ఇయర్స్లో మొత్తంలో ఇండిపెండెంట్ హౌస్ వస్తాయండి వెంచర్ నిండా. మనకి విజయవాడలోనే the best gated community developments అండి harivillu వారి డెవలప్మెంట్స్. మనకి హరివిల్లులో వచ్చేసి ఫౌండేషన్ వర్క్స్ కానీ, బేస్మెంట్ వర్క్స్ కానీ, కన్స్ట్రక్షన్ కానీ చాలా క్వాలిటీగా ఉంటాయండి. మళ్ళీ వెంచర్లో మెయింటెనెన్స్ కూడా, అంటే లాంచింగ్ కాడి నుంచి పూర్తి అయిపోయిన మళ్ళీ హౌసెస్ గేటెడ్ కమ్యూనిటీ ఫామ్ అయిన దాకా కూడా మెయింటెనెన్స్ చాలా బాగుంటుంది అండి హరివిల్లులో. మీరు ఏ ప్రాజెక్ట్ చూసుకున్నా కూడా అన్నీ సిమెంట్. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి సిమెంట్ రోడ్లతో డెవలప్ చేయడం జరిగింది. ఇండిపెండెన్స్ కూడా చూసుకోవచ్చు అండి ఈ ప్రాజెక్ట్లో. ఫార్టీ ఫీట్ సిమెంట్ రోడ్లు, అలాగే బుద్ధా స్టాచ్యూ, చిల్డ్రన్స్ పార్కు. మనకి వెంచర్లో ప్లాట్ సైజ్ వచ్చి వచ్చేసి నూట అరవై గజాల నుంచి మూడు వందల గజాల దాకా ఉన్నాయండి. అంటే లో ప్రైసెస్లో సైజెస్ కూడా మనకి చిన్నవి కూడా ఉన్నాయండి. నూట నలభై గజాలు మనకి మార్టిగేజ్ ప్లాట్లు కూడా ఉన్నాయండి. మనకి పర్ స్క్వేర్ యార్డ్ ఈ వెంచర్లో ట్వంటీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు. ఇప్పటికి మీరు ఇల్లు కట్టుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వెంచర్లో తీసుకొని ఇల్లు కట్టుకొచ్చుకోవచ్చు. మనం చూసుకోవచ్చు ఈ వెంచర్లో compound wall, name boards, drainage, electricity, independent houses. మనకి వచ్చేసి ఇది సిఆర్డి అప్రూవ్డ్ లేఅవుట్ అండి. అన్ని ఫార్టీ ఫీట్ రోడ్లు సిఆర్డి నామ్స్ ప్రకారం డెవలప్ చేయడం జరిగింది.
మనకి ఈ వెంచర్లో చిల్డ్రన్స్ పార్కు అలా ఫేజ్ టూలో ఉన్నాయండి. చిల్డ్రన్స్ పార్కు, అలా వాకింగ్ ట్రాకు, షటిల్ కోర్ట్స్ కూడా ఉన్నాయండి. మనకి వెంచర్ వచ్చేసి ఎగ్జాక్ట్గా బెంజ్ సర్కిల్ నుంచి ఫిఫ్టీన్ కేఎం డిస్టెన్స్లో ఉంటుంది. మనకి గన్నవరం ఎయిర్పోర్ట్ వచ్చేసి టెన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మనకి కంకిపాడు బస్ స్టాండ్ వచ్చేసి ఒక కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మనకి ఇది ఫ్యూచర్ సిటీ అంటే ఒక గేటెడ్ కమ్యూనిటీ అండి. ఇది సెక్యూరిటీ చాలా బాగుంటుంది. ఇండిపెండెంట్ హౌసెస్ కూడా త్వరలో వస్తాయండి. అంటే ఎక్కువ ఇల్లు కట్టుకొని లివింగ్ కూడా ఇంకా ఎక్కువ రోజులు ఉండదండి, ఒక వన్ టు వన్ అండ్ half ఇయర్లో వస్తుంది.